అన్నట్లు ఆ బుజ్జిదాన్ని చూడడానికి మేము వెళ్ళేటప్పుడు పూల మొక్కలు దొరుకుతున్నాయి ఇక్కడ, మంచిగా కొనుక్కొని అయితే తీసుకుని వెళ్ళాము. Super markets, gift shops, bakeries ఎంత ఫ్లెక్సిబుల్ గా మనకి ఎక్కడ పడితే అక్కడ అలా ఉంటాయో, ఈ ఫ్లవర్ ప్లాంట్స్ దొరికే షాప్స్ కూడా అంతే ఫ్లెక్సిబుల్ గా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి మనకి. అన్నట్టు మా వాళ్ళు పిజ్జా తినేసి ఎలా పడుకుని పోయారో చూడండి ఒకసారి. ఇంకా మా వాడైతే మరీను కుర్చీలోనే పడుకుని పోయాడు పాపం. అసలు ఆ పిజ్జా కోసం అయితే నలభై నిమిషాలు పడిగాపులు కాసాడు వంటగదిలో. ఇంకా నైట్ ఇంటికి రిటర్న్ అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ గా లేచి నేను ఎప్పుడు సోయా మిల్క్ కూడా ప్రిఫర్ చేస్తాను పిల్లలకి ఎక్కువగా. ఏమో నాకైతే మామూలు మిల్క్ కంటే కూడా సోయా మిల్క్ పిల్లలకి చాలా హెల్దీ అని నా ఒపీనియన్. సో నైట్ లేట్ అవడం వల్ల మార్నింగ్ అసలు ఏం టిఫిన్ చేయాలనిపించలేదు. అలాంటప్పుడు ఈ ఓట్స్ అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే ఒక మూడు నాలుగు రకాల ఓట్స్ ఇంట్లో పెట్టుకుంటాను. ఈ రోజు అయితే నాకు కంప్లీట్ గా డ్రై ఫ్రూట్స్ ఉన్న ఓట్స్ తినాలని అనిపించింది, సో అది ప్రిఫర్ చేస్తున్నా. Actually oats overnight soak చేసి తింటే ఇంకా మంచిది, కాకపోతే నైట్ లేట్ అయ్యేసరికి నేనైతే సోక్ చేయడం మర్చిపోయాను. ఆల్రెడీ అందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి స్వీట్నెస్ ఉంటుంది, అయినా సరే నేను హనీ యాడ్ చేసుకున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతటితో ఆగుతామా, ఓట్స్ తింటే ఖచ్చితంగా ఆకలి అయితే ఎక్కువ వేయదు. బట్ అయినా సరే బ్రోకలీ అయితే ఫ్రై చేశాను. నేనైతే ఇండియాలో ఉండేటప్పుడు దొరికినా సరే అసలు తినేదాన్నే కాదు వీటిని. చాలా మంచిదని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు చేసుకున్నా. ఫస్ట్ టైం అంతేం నచ్చలే, కానీ ఇప్పుడైతే చాలా ఫేవరెట్ నాకు ఇది. కుక్ చేసే ప్రొసీజర్ కూడా చాలా సింపుల్. నేనైతే బటర్లో ఫ్రై చేస్తాను. తగినంత సాల్ట్, పెప్పర్ ఇంకా కారం పొడి వేసుకొని తింటే, అది కూడా వేడి మీద తింటే ఎక్సలెంట్ ఉంటుంది. వీడియో మీకు ఏ మాత్రం యూస్ఫుల్గా అనిపించినా please like, share and subscribe.